Welcome to A P Today News. Narsipatnam municipality పరిధి పదమూడవ వార్డు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ ఇంటింటి ప్రచారం. గణేష్ అడుగడుగున హారతి ఇచ్చి అడుగడుగున పువ్వులతో ప్రచారాన్ని ముందుకు హోరెత్తేలా వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ జరగబోయే ఎన్నికల్లో మళ్లీ నేనే వైఎస్ఆర్సీపీ నుంచి ముప్పై వేల మెజార్టీతో గెలుస్తానని మా నాయకులు కార్యకర్తలు గెలిపిస్తారని మీడియా ద్వారా తెలియజేశారు. వైసీపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీ మరి పదమూడవ వార్డులో మరి తమరా నాయుడు మన కౌన్సిలర్ గారు, వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ కార్యక్రమంలో మరి డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అందులో భాగంగా ముఖ్యంగా పెద్దలు మరి సన్యాసిపతి గారు ఇంకా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలందరూ కూడా పాల్గొన్నారు. అయితే చూస్తున్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా నిన్న మేము రూరల్ కూడా స్టార్ట్ చేసాం. మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకు పథకాలన్నీ కూడా చెప్పడంతో పాటు రేపు రాబోయే రోజుల్లో <clears throat> మరిన్ని పథకాలు ఏమి వస్తాయనేది రెండు మూడు రోజుల్లో మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది కనుక అవి కూడా చెప్తూ నిన్న ఉదయం నుంచి కూడా మరి నాతవరం మండలంలో స్టార్ట్ చేసాం. ఈరోజు సాయంత్రం నుంచి మళ్ళీ గొలుగొండ ఇలాగా రూరల్ చేస్తూ ఉదయం పూట మున్సిపాలిటీలో చేస్తూ మున్సిపాలిటీలో డోర్ డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. అయితే ఒక విషయం మీ అందరికీ కూడా చెప్పాలి. ఈరోజు అయ్యన్న పాత్రుడికి ఓటమి భయం పట్టుకుంది. దానికి కారణం ఏంటంటే నిన్న అదే పార్టీకి సంబంధించిన ఒక పైల గణేష్ అనే ఒక సూర్య గణేష్ అనే ఒక ఆసామి చేత వేసాడు. అంటే ఏంటంటే ఈ గణేష్ పి గణేష్ అంటే నాది పి గణేషే, ఆయన పి గణేషే కన్ఫ్యూజ్ అయ్యి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆ గణేష్ చేస్తారని చెప్పి ఒక దురాలోచనతో అయ్యన్న పాత్రుడు వేయించాడు. ఇవన్నీ కూడా ఎంత మభ్య పెట్టినా ఎంత ప్రజల్ని మభ్య పెట్టాలని చూసినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు ఎలాంటి చిల్లర రాజకీయాలు ఎన్ని చేసినప్పుడు కూడా ప్రజలు తిప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సులు కూడా రేపు ఆదరిస్తూ గౌరవిస్తూ మీకు ఎట్టి బస్సులు కూడా మేము అండగా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎట్టి బస్సులు కూడా రేపు పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ ఎగరేస్తానని చెప్పి సందర్భంగా మీ ద్వారా తెలియపరుస్తూ మరి ముఖ్యంగా నమస్కారం తెలుపుకుంటున్నాను అందరికీ. జై జగన్. నమస్తే.